గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, జనరల్గా మనం అంటే కొంతమంది భజనలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది భక్తి చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఈ భక్తికి భజనకి ఇంకా పరాకాష్ఠకు పోయినట్టు అంటే ఆ భజనలో కీర్తనలో లీనమైనటువంటి వాళ్ళ గురించి, తర్వాత ఆత్మలో లీనమైనటువంటి వాళ్ళ గురించి ఈరోజు ఈ వీడియోలో కొంచెం చర్చించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒకటే పట్టుకొని ఇంతకన్నా మించింది లేదని దాంట్లోనే లీనమై ఉన్నటువంటి వాళ్ళకు ఇంకా ముందుకు ఎలా పోవాలి, ఒక స్టేజ్ నుండి చాలు అనుకున్నటువంటి వాళ్ళకి ఇంకా ముందు ఉందా లేదా తోవ, మనము మునుముందు పోవాలంటే ఏం చేయాలి, ఇంకా ఈ చిన్న చిన్న ఈ భ్రమలు స్టెప్ బై స్టెప్ అలా వెళుతూ ఉండాలి అనే భావంతో ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. మనకు ఈరోజు ఏంటంటే చాలా విచారం చేస్తే మనకు ఇంకా కొంచెం కనువిప్పై ముందుకు వెళ్తారేమో అనే భావంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఉదాహరణకి ఒక పెద్ద కర్మాగారం, అంటే కర్మాగారం అంటే ఒక పెద్ద ఫ్యాక్టరీ, చాలామంది ఒక వేల మంది పని చేసేటువంటి వాళ్ళు. దాంట్లో ఎవరెవరు ఉంటారంటే ఇంకా పనిచేసే వాళ్ళు ఉంటారు, సూపర్వైజర్లు ఉంటారు, మేనేజర్స్ ఉంటారు, దాని తర్వాత ఎండి ఉంటారు. ఇట్లా చాలామంది వేల మంది ఒక ఫ్యాక్టరీని నడిపేటువంటి ఒకటే ఎండి ఉంటాడు. మనం చిన్నగా ఉదాహరణకి ఈ కథ చెప్పుకొని తర్వాత ఇది ఈ సెంటెన్స్ చెప్తే అర్థమవుతుందని ఒక భావంతో ఈ కథ చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వాస్తవానికి ఒక్క ఫ్యాక్టరీ లోపల అందరూ పనిచేసేటువంటి వాళ్ళే, అంత కర్మ చేసేటువంటి వాళ్ళే, కానీ వాళ్ళ వాళ్ళ స్థాయిలు వ్యత్యాసాలు వేరువేరుగా ఉన్నాయి. అవునా కాదా? మనకు ఒక పెద్ద కంపెనీ ఉన్నప్పుడు ఆ మేనేజర్లు వాళ్ళు ఏం చేస్తారంటే, మామూలుగా సూపర్వైజర్లు వాళ్ళు పనికి వచ్చినప్పుడు వాళ్ళని అడుగుతారు, మీది ఏంటి, మీరు చదువు ఏంటి, చదువు చదివిరా లేక ఎక్స్పీరియన్స్ ఉందా మీకు, దేని గురించి మీకు దీంట్లో నాలెడ్జ్ ఉందా అని అడుగుతారు. కొంతమంది చెప్తారు మాకేం నాలెడ్జ్ లేదయ్యా, మేము ఏ పని అంటే ఆ పని చేస్తాము, మాకు దానికి తెలియదు అంటే హెల్పర్గా తీసుకుంటారు వాళ్ళకి. అంటే వాళ్ళకు కూడా పని కల్పిస్తారు. అంటే హెల్ప్ అంటే వాళ్ళు ఏది చెప్పింది అది చేయటమే అన్నట్టు, అంటే వాళ్ళకు కూడా జాబ్ ఇస్తారు. కాకపోతే స్కిల్డ్ జాబ్ కాదు, అది హెల్పర్ జాబ్ అన్నట్టు. వాళ్ళు కూడా బతుకుతారు. దాని తర్వాత సూపర్వైజర్స్ ఉంటారు. వాళ్ళు చదువు సంధ్యలు ఉండి దాని గురించి కోర్సు నేర్చుకొని ఒక ఆర్డరు వాళ్ళు రాసిస్తే దాన్ని ఫాలో చేసి ఇతరులకు చెప్పే కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళు సూపర్వైజర్స్. దాని తర్వాత ఆపరేటర్స్ ఉంటారు. ఆపరేటర్ అంటే దాంట్లో అనుభవం వచ్చిన తర్వాత ఆ మిషన్ నడిపి దాన్ని వాళ్ళు ఏదైతే సూపర్వైజర్ చెప్తారో దాన్ని ప్రొడక్షన్ చేయడానికి వీళ్ళు ఉంటారు, ఆపరేటర్స్ ఉంటారు. దాని తర్వాత మేనేజర్స్ ఉంటారు. దాని తర్వాత ఎండి మాత్రం ఒక్కడే ఉంటాడు. ఇప్పుడు ఇక్కడి కథ అందరికి తెలిసినటువంటిదే. దీని గురించి కొంచెం విశ్లేషిద్దాం. ఇప్పుడు ఎండి అంటే పరమాత్మ స్వరూపం అనుకుందాం. అంటే ఎండి అయినటువంటి వాడు ఏమి పనిచేయడు, వాడు ఆర్డర్లు ఇస్తాడు అంతే. ఇలా చేయమని మేనేజర్లకు చెప్తే ఆ మేనేజర్లంతా కూడా ఫాలోయింగ్లో ఉంటాడు. ఆయన ఎండి ఎప్పుడు ఏసీ రూమ్లో ఉంటాడు, కదలకుంటూ ఉంటాడు, కానీ కదిలిస్తుంటాడు అందరినీ. అంతే ఆయన గిఫ్ట్లో ఉంటుంది అన్నట్టు అది. అంటే ఇక్కడ మనం ఎండి తీసుకునేది ఏంటంటే పరమాత్మ స్వరూపం అన్నట్టు ఇక్కడ. అంటే మనము చాలామంది మోక్షం కావాలని అనుకున్నటువంటి వాళ్ళకు ఇది చెప్తున్నాము. లేకపోతే ఎవరి స్థాయి వాళ్ళది, ఆ జన్మకు వచ్చిన చాలు ఇంతే, ఇంతకన్నా మించింది లేదు, మేము భక్తిలో ఉంటామంటే అది వేరే విషయం. ఇక్కడ మనం పరిశీలిద్దాం ఏంటంటే మనం ఎండి కావాలనుకుంటున్నాం అంటే నేను ఎవరినో నేను తెలుసుకోవాలి, నేను పరమాత్మ స్వరూపాన్ని కావాలి, నేను ఆత్మసాక్షాత్కారం కావాలి, నాకు జన్మరహితం కావాలి, నాకు మోక్షం కావాలి, మళ్ళీ జన్మం వద్దు, ఆనంద స్వరూపుడై ఉండాలి, మహాత్ముల కోవలకి వెళ్ళాలి, మహాత్ములు ఏది అనుభవించరో నేను అనుభవించాలి అనే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. ఫస్ట్ ఏం తెలియనప్పుడు హెల్పర్గా జాయిన్ అవుతారు. దాని తర్వాత వాని గోల్ అంతా ఏంటంటే ఎండి కావాలనే గోల్ ఉంటుంది అన్నట్టు. ఇది ఈ కథలో మీకు చెప్పడం జరుగుతుంది. కానీ మనం ఎండి కావాలంటే డైరెక్ట్ ఎండి కాలేము, మనకు కింది స్థాయి నుండి పైకి వెళ్ళాలి. అంటే అక్కడి నుంచి వెళ్ళి ఆపరేటర్గా ఉండాలి. ఆపరేటర్కి ఏం అర్హతలు కలిగి ఉన్నాయి అవన్నీ కూడా వీళ్ళు నేర్చుకోవాలి. దాని తర్వాత సూపర్వైజర్కు ఉన్న క్వాలిటీస్ ఏంటంటే చదువు ఉంటుంది, చదువు నేర్చుకోవాలి. అన్ని అవకాశాలు ఉన్నాయి మన ప్రపంచంలో. ఏది తక్కువన్నా ఏది ఎక్కువన్నా అది నేర్చుకోవాలి మనం. అలా నేర్చుకున్న తర్వాత సూపర్వైజర్ క్వాలిటీ వచ్చిన తర్వాత కూడా ఇంకా పై స్టెప్ మేనేజర్కి వెళ్ళాలి. మేనేజర్ అంటే కూడా ఏసీ రూమ్లో ఉంటాడు కానీ ఆయనే ఆర్డర్స్ చేస్తాడు కానీ ఆయన పని చేయడు. సూపర్వైజరు కొంతవరకు పని చేస్తాడు కానీ మేనేజర్ మాత్రం కేవలము రాతపూర్వకంగానే ఉంటుంది, మేండు పనే ఉంటుంది అన్నట్టు. అంటే స్థాయిలు పెరిగినా కొద్దీ కర్మ తక్కువ అవుతుంటుంది, మనసు పని ఎక్కువ అవుతుంటుంది అన్నట్టు. అలా చేస్తూ మేనేజర్ స్థాయి వచ్చిన తర్వాత ఆ మేనేజర్ని కూడా దాటితే ఎండి స్థాయి లోపల అక్కడ మేండు పని కూడా ఉండదు, సర్వజ్ఞుడు వాడే ఉంటాడు, సర్వము ఒక్కడే ఉన్నాడు అన్నట్టు ఎండి. అదేవిధంగా మనం ఇక్కడ ఇక్కడ చాలామంది ఏంటంటే స్టార్టింగ్లో పూజలు పునస్కారాలు ఉంటాయి, దేవుని గుళ్ళకు పోతారు, అర్చనలు చేపిస్తారు, ఆరాధన చేస్తారు, నియము నిష్ఠత అన్నీ ఉంటాయి. అదొక స్థితి అన్నట్టు. అది ప్రపంచంలో చాలా గొప్పదైన అన్నట్టు. అంటే కోరికలు తీర్చుకోవటానికి, వాళ్ళందరూ సంసారం బాగుండటానికి, భార్య పిల్లలు అంతా కూడా మంచిగా ఉండాలని ఒక దీక్ష, ఒక నియమం, ఒక ఉపవాసన అన్నీ దీంట్లో ఉంటాయి అన్నట్టు. ఇంకా మన గోల్ ఏంటంటే మోక్షానికి పోవాలనుకున్నాం కాబట్టి ఇది చేస్తూ ఇంకా ముందు అని చేయాలి. ఇంకా ఈ పూజలు పునస్కారాలు అయిన తర్వాత భజనలకు వెళ్ళాలి, సద్భావన తత్వాలు పాడాలి, సత్సంగాలు చేయాలి. భజన చేసిన తర్వాత అలా కూడా ప్రావీణుడు అయిన తర్వాత దాంట్లో బేస్ తెలుస్తుంది. భజన లోపల పాటలలో ఏంటంటే నీవెవరు, నువ్వు ఎలా ఉన్నావో నువ్వు తెలుసుకోవాలంటే ఏం చేయాలి అనే దాంట్లో వాళ్ళ మహాత్ముల యొక్క అనుభవము తత్వరూపంగా వచ్చి అది భజన రూపకంగా పాడుతూ ఉన్నారు. చాలామంది భజనలే అంకితం అయిపోతారు. ఇంకా భజన కన్నా మించి లేదు, చాలా బాగా మేము భజన పాడుతున్నాం, చాలా హార్మోనియం వాయిస్తాం, మేము బాగా తబలా కొడతాం, మేము పాడితే చాలా మధురంగా ఉంటుంది, అందరూ సపోర్ట్లు కొట్టడం ఉండటం వల్ల వాళ్ళు ఇంకా ఇంతకన్నా మించింది లేదు, ఇదే సేవాభావం, ఇది దైవంకి చేరుతుందనే భావంతో చాలామంది అలా ఉంటారు అన్నట్టు. మనకి ఇది బేస్ తెలియాలి. ఇంకా ఇది ఎంత కూడా మనం ఎన్ని భజన చేసినా, ఎంత మనం పాటలు పాడినా <clears throat> ప్రపంచం కన్నా చాలా గొప్పవి అవి. అలా కూడా ఎంతో పుణ్యకార్యము మనకు విశేషంగా వస్తుంది అన్నట్టు. పూజలు కానీ, పునస్కారాలు కానీ, ఇవి భజనలు కానీ ఇవి చాలా ప్రపంచం కన్నా చాలా గొప్ప గొప్పవి అన్నట్టు. కానీ పరమాత్మను తెలుసుకోవాలంటే ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి. అంటే ఈ భజన కూడా, ఈ భజన అంతా కూడా బయటదే, కంటికి కనపడేది భజన. ఈ భజనలో కూడా ఆనందం ఉంది. అంటే భజన చేసినంతసేపు ఆనందం ఉంది, దాని తర్వాత ఇంటికి పోయినా కూడా కొంచెం కొంచెం తగ్గుముఖం పడుతుంది ఆనందం. మనకు ఒక ఫీలింగ్ ఉంటుంది, మంచిగానే ఉంది, బాగా ఇంతకన్నా మించింది లేదు అనుకుంటాడు. కానీ అది కూడా అవరోధం కింద ఏర్పడుతుంది. ఇంకా ఆ భజన్ని కూడా దాటిపోవాలి. భజన మెట్టుకు తెలియరా నిజము కనుగొని నడవరా అన్నాడు. అంటే రాగతాళ వినోదము లేన అనురాగంబు లేకున్నా తగును అన్నాడు. అంటే రాగము తాళము ఈ వినోదాలేనా, కానీ అనురాగం కూడా ఉండాలి కదా, ఓర్పు కూడా ఉండాలి కదా, ప్రేమభావం కూడా ఉండాలి కదా. చాలామంది అలా అనుకొని ఇంకా ఇంతకన్నా మించింది చాలామందిని చూశాను. వాళ్ళు వృద్ధాప్యం ఆవరించింది, ఇంకా భజనలలోనే ఉంటారు, భజన పాటలు పాడతారు, చాలా జీవితం అంతా పణంగా పెట్టింది. కానీ చివరికి వచ్చే వరకు వాళ్ళకు మోక్షానికి అర్హత కలగలేదు చాలామందికి. నేను కంటితో చూశాను వాళ్ళకు. అంటే వాళ్ళకి తెలియకుండా ఒక వాళ్ళ ఒక అడ్డుగోడ లాగా అహంభావన వచ్చేస్తుంది అన్నట్టు. ఈ భజన చేసే వాళ్ళే కాదు, పండితులు కూడా అంతే. బాగా శ్లోకాలు నేర్చుకొని బాగా శతశ్లోకే ఏక పండిత అన్నాడు, 100 శ్లోకాలు వస్తే పండితుడే అన్నాడు. వాళ్ళకు తెలియకున్నటువంటి ఒక అహంభావన గర్వం ఉంటుంది అన్నట్టు. వాళ్ళు ఎక్కువ వేదాలు చదివి వాళ్ళు మాట్లాడితే వేదం టప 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 మాట్లాడతారు. ఎదుటో నీ నోరు తెరువు అనియారు, చెప్పింది నువ్వే నీకేం తెలుసు అంటారు. అంటే వాళ్ళకి తెలియకుండా వాళ్ళు అందులోనే ఉంటున్నారు. అది వేదం తక్కువది కాదు, అది చాలా గొప్పది. కానీ మనము వేదాతీతుడు కావాలి, వేదానికి కూడా అతీతుడు కావాలంటే వేదంలో చెప్పినటువంటి విషయాల్ని ఆచరిస్తూ మనం ముందుకు వెళ్ళాలి. వేదాతీతుడు కావాలి. ఇక్కడ వేమన అదే అంటాడు, వేదాతీతుడు వేమన సుమ్మి, వేమన నుడులు వేదము సుమ్మి అన్నాడు. వేమన గారు ఏమంటే వేదానికి అతీతుడు, కానీ ఆయన మాట్లాడితే వేదమే ఉంటుంది. వేదం అంటే ఏంది? శాస్త్రం, పర్ఫెక్ట్ సత్యము అని అర్థం. వేదము అంటే ఏంటంటే సత్యం సూచిస్తుంది, ఇది మంచి ఇది చెడు అని నిర్దేశం చేస్తుంది అది వేదం అనేది. అందుకని మనం భజన స్థాయిని కూడా దాటి ఇంకా సంకీర్తన లీనమై పాడే వాళ్ళు ఉన్నారు చాలామంది. కొంతమంది తుకారాం కానీ నామదేవ్ కానీ వీళ్ళంతా సంకీర్తన చేసి వాళ్ళు దాటిపోయారు. సంకీర్తన అంటే కేవలం పాటలు పాడే కాదు దాని అర్థం. చాలామంది ధ్యానమగ్నులు అయిపోయి ఇంకా సంసారం ఒక మిథ్యలాగా చేసి సంసారం కూడా ఉండి ఉండనట్టు ఉండి ఏది జరిగినా ఒకే విధంగా ఉంటూ వాళ్ళు సంకీర్తన నిరంతరం గోల్ ఏంటంటే వాళ్ళు పరమాత్మ స్వరూపం వైపే పరిగెడుతూ ఉంటుంది మనసు. అలా చేసినటువంటి సంకీర్తన అది పర్ఫెక్ట్గా పరమాత్మ వైపు తీసుకెళ్తుంది. ఇప్పుడు చాలామంది ఇక్కడ మనం చూసి కంటికి కనపడే భజనలు కూడా చాలామంది వాళ్ళు ఎంతో కొంతమంది చేస్తున్నారేమో కానీ చాలామంది చేయటం లేదు. ఎందుకంటే వాళ్ళు భజన చేస్తున్నారు, మంచిగా పాడుతున్నారు, అన్నీ చేస్తున్నారు, కానీ మనసు పూర్తిగా సంకీర్తన చేయటం లేదు, సంసారము మిథ్య చేయటం లేదు. సంసారంలో వాల్యుబుల్గానే ఉన్నారు. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా వీళ్ళకి ప్రాబ్లం వచ్చినటువంటి స్థితి లక్షణాలు కనపడుతున్నాయి. మనసుని కంట్రోల్ చేయలేకపోతున్నారు. అంత ఇక్కడ కావాల్సింది ఏంటంటే మనసు గారడే ఉంది. ఆ మనసుని ఎవడైతే తన గుప్పెట్లో ఉంటుందో మనసు, వాడు ప్రజ్ఞను పొందుతాడు. మనసు ఆడే ఆట నాటకాన్ని ఎవడు గ్రహిస్తాడో వాడు ముందుకు పోతున్నాడు. ఈ మనసు చెప్పినట్టే వింటూ వస్తున్నాం కాబట్టి మనకు మనసు సంగతి తెలియటం లేదు. కనుక మనము ఇక్కడ ఏంటంటే భజన చేసేవాళ్ళు, పూజలు పునస్కారాలు చేసేవాళ్ళు, మనం మోక్షం కావాలనుకుంటే ఎదుగుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి. Step by step, step by step. 1వ క్లాసు, 2వ క్లాసు, 10వ క్లాసు, డిగ్రీ, ఇట్లా అలా ఇంటర్, డిగ్రీ, అలా పిహెచ్డి కూడా చేయాలి, స్వయం అనుభవం చేయాలి. ఇలా మనం ఎదుగుతూ ఎదుగుతూ ఉంటే ఒకరోజు మనము ఎవరో తెలుస్తుంది, మోక్ష స్వరూపలం అని తెలుస్తుంది. అందుకని ఈ విషయాలు కూడా మనకు చాలా చక్కగా తెలుసుకోవాలి ఇది. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా అటకాంచిపోయినారు అన్నట్టు. చాలామంది స్టార్టింగ్లో ఉత్సాహంతో చేస్తూ ఉంటారు, ఆ భజన చేస్తుంటారు, లేకపోతే ధ్యానం చేస్తూ ఉంటారు. చేసి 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 తర్వాత కొంతకాలానికి ఏం అర్థం కాదు, ఏమో ఇదేంది ఇంతకన్నా మించింది లేదని ఒక వాళ్ళు ఫిక్స్ అయిపోయి ఇక అందులోనే ఉండిపోతారు. ఇంకా ఆ తరగతి నుండి వాళ్ళు ముందుకు వెళ్ళలేరు అన్నట్టు. చాలామందిని చూశాను నేను. చాలామంది దగ్గర పోయి కొన్ని ప్రవచనాలు చెప్తుంటే పెద్ద పెద్ద వాళ్ళు, ముసలి వాళ్ళు, 70-75 సంవత్సరాలు ఉన్న వాళ్ళు, నేను చెప్తుంటే ఒక గంట సేపు విని వాళ్ళు ఏడుస్తున్నారు. అరే మాకు ఈ విషయాలు మాకు ముందు చెప్పలేదు, మేము యవ్వన దశ నుండే చేసుకుంటూ వచ్చాం, కానీ మాకు ఈ విషయాలు చెప్తే మా గురుమూర్తులు మాకు చెప్పలేదు, మేము చేసేవాళ్ళము, ఇప్పుడు మా కాలు చేతులు అన్నీ ఉడిగిపోయినాయి, మేము చేయలేము అని ఏడుస్తూ ఉన్నారు. మా జీవితం వృధా అయిపోయింది. చాలామంది అలా ఉన్నారు అన్నట్టు. చాలా సంస్థలు కూడా వాళ్ళు వాళ్ళ సేవలు, సేవ కన్నా మించింది లేదు, సేవ కన్నా మించింది లేదు, బయట తిరిగేటే ఇంకా గొప్ప సేవ అని చాలామంది అది చెప్తున్నారు. వాళ్ళు వాడుకుంటున్నారు వాళ్ళు అవసరం నిమిత్తం. వీళ్ళ జీవితము ఊరికేనే పోతుంది, వృధా పోతుంది. ఎందుకు వచ్చిందో ఎందుకు పోతుందో అర్థం కావటం లేదు. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే శాస్త్రము ఏం చెప్తుంది, బేస్ తెలియాలి. ఒక ఇల్లు కట్టాలంటే ఒక ఇంజనీర్ మనకు మ్యాప్ ఇస్తే కానీ ఇల్లు కట్టలేము. కనుక మనకు శాస్త్రం అనేది బేస్ తెలియాలి. ఏం చేస్తే ఏమవుతుంది, ఇంకా ముందుకు వెళ్ళాలి, అసలు ఏంది ఇది, కంటికి కనపడేది చేస్తే ఏమవుతుంది, మానసికంగా చేస్తే ఏమవుతుంది, మన లోపట డీప్గా వెళ్తే భావాతీతం అయితే ఏమవుతుంది అనేది క్లారిటీగా మనకు అర్థం కావాలి. అర్థం కావటం లేదు. కారణం ఏంటంటే మనసు పరిగెడుతూ ఉంది, పరిగెడుతూ ఉంది, ఆగటం లేదు. ఎప్పుడు చూసినా అది ఏదో ఆలోచన చేస్తుంది, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అసత్యం వైపు పరిగెడుతుంది. కనుక మనం ఎదగాలంటే ఒకే ఒక మార్గం, మనకన్నా ఎదిగిన వాళ్ళు, మనకన్నా గొప్పవాళ్ళు లేదా సద్గురువులు, వాళ్ళని కలిసి మన జీవితం ఈ విధంగా ఉంది సత్యంగా మాట్లాడాలి. డాక్టర్ దగ్గరకు పోతే మనం ఎట్లా యథార్థంగా మనం ఏ జ్వరం వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా యథార్థంగా మాట్లాడతామో గురువు దగ్గర కూడా నిజాయితీగా మాట్లాడాలి. స్వామి నేను ఈ విధంగా చేస్తున్నా, నాకు ఇట్లా అవుతుంది, నాకు మోక్షం కావాలి, నాకు జన్మరాహిత్యం కావాలి, జనన మరణ చక్రం దాటాలి అంటే మీరు మాకు ఉపదేశం ఇచ్చి మాకు ముందుకు పంపండి అంటే వాళ్ళు ఆహా వీని అర్హత ఉన్నది అనే భావంతో వాళ్ళు చక్కబెట్టి వాళ్ళు మెల్లమెల్ల మెల్లమెల్లగా ముందుకు పంపిస్తారు. వాళ్ళు ముందుకు పంపిస్తారు. ఇక్కడ కావాల్సింది క్వాలిటీస్ ఏంటంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. జ్ఞానం దొరకాలంటే శ్రద్ధ ఉండాలి, పూర్ణ విశ్వాసం ఉండాలి. ఎంత సమయమన బట్టని నేను దాన్ని తరిస్తాను, దాన్ని ఛేదిస్తాను, దాన్ని రీచ్ అవుతాను నేను ఒక భావంతో నిరంతరము రగులుతూ ఉండాలి లోపల. దాన్నే ముముక్షత్వము అన్నారు. మోక్షాపేక్ష కలిగి ఎప్పుడు నిరంతరము లోపల రగులుతూ ఉండాలి. అప్పుడే కదా మోక్షం పొందేది. ఏదో సమయం దొరికినప్పుడు లేదా ఎప్పుడో దొరికినప్పుడు నేను ధ్యానం చేస్తా, లేకపోతే నేను తెలుసుకుంటా అంటే అదే అయ్యే పని కాదు. ఇలా ఎన్ని రోజులని పోతాము, ఎన్ని జీవితాలు తిరుగుతాము, ఎన్ని చక్రాలు, జనన మరణ చక్రాలు ఇలా తిరుగుతూనే ఉంటాము ఆ జీవితకాలము. తల్లి గర్భంలో పోయి బాధపడుతుంటాం, బయట వస్తాము, సుఖము దుఃఖము, నానా బాధలు, కష్టాలు, సుఖాలు, పిల్లల బాధలు, మన బాధలు, ఇవి రకరకాల చెప్పలేనటువంటి సముద్రం ఎంత అనంతం ఉందో ఆ సముద్రం కూడా అలా ఉంది. ఈ పోరు ఇంతింత కాదా అన్నాడు. చెవులోని జోరిగా కంటిలోని నలుసు కాలుమొల్లు ఇంటిలోని పోరు ఇంతింత కాదా అన్నాడు. అంటే ఎంతెంత పోరు ఉంటుందో సంసారంలో మనం చెప్పలేము. కనుక ఈ సంసార బాధ అసలు వాస్తవానికి బాధ కాదు, బాధ అనుకొని బాధపడుతున్నాం మనం. వాస్తవానికి ప్రజెంట్గా ఉంటే అది అసలు బాధనే కాదు. అందుకని మనం సంసారం చేస్తున్నా కానీ ఇక్కడ చిన్న టెక్నిక్ ఏంటంటే, ఏది జరిగినా జరుగుతున్నదనే భావంతో, జరిగేది జరుగుతుందనే ఆలోచనతో ఎప్పుడూ ఉండాలి. ఇంకా ఎన్నోసార్లు చెప్పిన వీడియోలో ఏదొచ్చినా welcome చెప్పాలి, మంచి వచ్చినా చెడు వచ్చినా welcome చెప్పాలి. నువ్వు ఎక్కడ ఉరకలేవు, ఎక్కడ ఉరికినా నీ అకౌంట్లోనే ఉంది కాబట్టి అది నువ్వు అడవిలో ఉరికినా, ఆకాశం వైపు పోయినా, ఎక్కడ పోయినా, దేశమంతా తిరిగినా నువ్వు అది అనుభవించవలసిందే. అది నీ అకౌంట్లో వచ్చింది కాబట్టి నిన్ను విడిచి ఉండలేదు అది. కనుక నువ్వు ప్రేమతో స్వీకరిస్తే అది ఇంకా కనికరించి తగ్గుముఖం పడుతుంది. ప్రకృతి అది. ప్రకృతి మనం భయపడ్డంతసేపు ప్రకృతి ఆడిస్తుంది. మనం భయపడకుండా నిర్భయుడై మన లోపల మనం వెళ్ళి ఆ ప్రకృతిని దాటితే ఆ ప్రకృతి ఏమవుతుంది, మనకు సహాయకరంగా ఉంటుంది. ఇప్పటి వరకు మనకు బెదిరించినటువంటి ప్రకృతి మనకు అది తోడుగా ఉంటుంది, అడుగడుగున మనకు కాపాడుతుంది. చూసినావా ప్రకృతి. మనం చాలామంది దైవాన్ని కూడా నిందిస్తుంటాం. ఓ దైవమా, నాకే ఇన్ని కష్టాలు ఎందుకు ఇచ్చినావు, నాకు ఇన్ని బాధలు ఎందుకు ఇచ్చినావు, నాకే ఇలా ఎందుకు జరుగుతుంది, నేను మంచే చేస్తున్నాను కదా అనే భావంతో మనము నిందిస్తూ ఉంటాం దైవానికి. దైవం ఎప్పుడూ గుడ్డిది కాదు, దైవం ఎప్పుడు పర్ఫెక్ట్గా అయినటువంటి రిజల్టే ఇస్తుంది. నీకు ఏం చేసినావో అదే ఇస్తుంది. ధర్మో రక్షతి రక్షితః, నువ్వు ధర్మాన్ని కాపాడితే ధర్మం నిన్ను కాపాడుతుంది. ఒకవేళ ధర్మాన్ని నువ్వు అధర్మంగా చేసావా అది నీకు అధర్మైనటువంటి ఫలితం ఇస్తుంది. ఏదొచ్చినా నువ్వు చేసుకున్నదే వస్తుంది కానీ వేరే ఎవరిది మనకు రావటం లేదు అనే ఆలోచనతోటి మనము ఎప్పుడూ నిరంతరంగా ప్రశాంతంగా ధ్యానమగ్ధుడు సమయం దొరికినప్పుడు ఏం లేదు, కళ్ళు మూసుకొని అలా మౌనంగా ధ్యానం చేస్తూ ఉంటే చాలు. లేకపోతే గురువుగారు చెప్పినటువంటి ఏదైతే మార్గం ఉందో అది ధ్యానం చేస్తూ ఉంటే ఇంకా చాలా బెటరు. అందుకని మనం సమయం దొరికినప్పుడు అలా ధ్యానం చేస్తూ సద్భావన చేస్తూ మనల్ని మనం ఎలా ప్రేమిస్తున్నామో ఇతరులను కూడా అలా ప్రేమిస్తే బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.